లూకా సువార్త 10వ అధ్యాయము మరి 2వ వచనంలో చూసుకున్నట్లయితే, కోత విస్తారంగా ఉన్నది, పనివారు కొద్దిమందే. కాబట్టి కోత యజమానుని తన కోతకు పనివారిని పంప వేడుకొనుడి. కాబట్టి మరి కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందే ఉన్నారు. కనుక పనివారు కావాలా, పనివారు కొరకు కోత యజమానిని వేడుకోవాలా, ప్రార్థన చేయాలా. తర్వాత మరి లూకా సువార్త 10వ అధ్యాయము 7వ వచనంలో పనివాడు జీతానికి పాత్రుడు. ఎవరైతే పని చేస్తారో వారు జీతానికి పాత్రుడు, కనుక పని చేయాలా. తర్వాత తెసలోనిక పత్రికలో మరి రెండవ తెసలోనిక పత్రిక దీంట్లో దేవుని మాట ఏంటంటే, పని చేయకుండా భోజనము తినకూడదు. రెండవ తెసలోనిక పత్రిక 3వ అధ్యాయంలో 10వ వచనంలో, మరియు మేము మీ యొద్ద ఉన్నప్పుడు ఎవడైనను పని చేయ నొల్లని ఎడల వాడు భోజనము చేయకూడదని మీకు ఆజ్ఞాపించితిమి కదా. మీలో కొందరు ఏ పని చేయక పరుల జోలికి పోవచ్చు అక్రమముగా నడుచుకొనుచున్నారని వినుచున్నాము. కాబట్టి పనివాడు భోజనానికి మరి పాత్రుడు, పని చేయకుండా భోజనము చేయకూడదు. అంతేకాకుండా మరి పని చేయకపోవడము అక్రమము, పని చేయకపోవడము అక్రమము, అక్రమముగా నడుచుకొనుచున్నారని వినుచున్నాము. కాబట్టి పని చేయకుండా తిరగడం కూడా మరి అది అక్రమం. 12వ వచనంలో అటివారు నెమ్మదిగా పని చేయుచు సొంతముగా సంపాదించుకొనిన ఆహారమును భుజింపవలనని ప్రభువైన యేసుక్రీస్తు పేరిట వారిని ఆజ్ఞాపూర్వకంగా హెచ్చరించుచున్నాము. కాబట్టి పనివాడు ఆహారానికి పాత్రుడు. తర్వాత పని చేయకుండా భోజనం చేయకూడదు. మరి పని చేయకపోవడము అక్రమము. తర్వాత ఎవరైతే అక్రమంగా నడుస్తారో వారు నెమ్మదిగా పనిచేస్తూ ఆహారాన్ని సంపాదించుకోవాలని మరి పౌలు చెప్తూ వచ్చిన మాట. తర్వాత మరి దేవుని మాట చూసుకున్నట్లయితే మొదటి దినవృత్తాంతంలో 29వ అధ్యాయము, మొదటి దినవృత్తాంతంలో 29లో